ప్రతి ఒక్కరికి వరుస సినిమాలు హిట్ అవ్వాలనే రూలే లేదు. అలా హిట్ కోసం ఎదురుచూస్తున్న సమయంలో బాలయ్య స్టామినా ఇది అని బల్లగుద్ది చెప్పిన మూవీ అఖండ. ఇక ఈ యొక్క మూవీ అంటే కేవలం బాలయ్య అభిమానులకే కాదు, మూవీ లవర్స్ అందరికీ మక్కువే. ఆ సినిమా తర్వాత బాలయ్య మరోసారి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం రాలేదు. ఆ తర్వాత అన్ని హిట్సే. అలా సెకండ్ ఇన్నింగ్స్లో బాలయ్య కెరియర్కు టర్నింగ్ పాయింట్గా నిలిచిన మూవీకి సీక్వెల్ అంటే బొమ్మ దద్దరిల్లిపోవాల్సిందే. ఇక అదే అఖండ సీక్వెల్. ఇక బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా అభిమానులకు ఓ అదిరిపోయే సర్ప్రైజ్ ఇచ్చింది చిత్రబృందం. ఇక ఈ యొక్క సినిమా టీజర్ను విడుదల చేసింది మేకర్స్. ఇక ముచ్చటగా నాలుగోసారి బాలయ్య బోయపాటి కాంబినేషన్లో రాబోతుంది akhanda2thaandavam. ఇక టీజర్లో కథను ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, కానీ ఒక టీజర్తో బొమ్మ ఏ రేంజ్లో ఉండబోతుందో చిన్న శాంపిల్ చూపించేశారు. టీజర్లో బాలకృష్ణ విశ్వరూపం చూపించారు. ఈ సీక్వెల్లో బాలయ్య కంప్లీట్గా మారిపోయారు అని చెప్పవచ్చు. అంచనాలకు ఏమాత్రం తీసిపోకుండా బోయపాటి అఖండ తాండవం శాంపిల్ చూపించేశాడు. ఈ టీజర్కే ఇలా ఉంటే నెక్స్ట్ రాబోయే అప్డేట్స్, ట్రైలర్, సాంగ్స్ అబ్బో ఇవన్నీ ఎలాంటి విధ్వంసం సృష్టిస్తాయో ఊహించుకుంటూనే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. యముడైనా సరే శివుని ఆజ్ఞ లేనిది ఏం చేయలేరనే కాన్సెప్ట్ను చూపించేశారు. ఇక తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఊహించినట్లుగానే దంచికొట్టేశాడు. ఇక మిగతా కాన్సెప్ట్ ఎవరని టీజర్లో చూపించలేదు. సెప్టెంబర్ 25న దసరా కానుకగా ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కాబోతుందని మరోసారి కన్ఫర్మ్ చేసింది చిత్రబృందం. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన అక్కినేని హీరో కింగ్ నాగార్జున తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు టీజర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ పవర్ఫుల్ డైలాగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా అనిపించింది. మరి ముఖ్యంగా తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ చూడముచ్చటగా ఉంది. ఇక బోయపాటి టేకింగ్ చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కింగ్ నాగార్జున చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.